లగచర్ల దాడి ఘటన రోజుకో మలుపు తిరుగుతోంది. వికారాబాద్ కలెక్టర్పై దాడి వ్యవహారంపై దర్యాప్తు కొనసాగుతుండగా ఇప్పటికే దాడి చేసిన పలువురు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. దీంతో లగచర్ల బాధిత కుటుంబ సభ్యులు బీఆర్ఎస్ నేతలతో కలిసి ఢిల్లీకి వెళ్లారు. ఇవాళ జాతీయ SC ST కమిషన్తో పాటు జాతీయ మానవ హక్కుల కమిషన్ను కలిసి ప్రభుత్వం, పోలీసుల తీరుపై ఫిర్యాదు చేయనున్నారు. ఇవాళ ఎస్టీ కమిషన్ బృందం లగచర్లలో పర్యటించనుంది. అక్కడున్న సమస్యలపై వివరాలు సేకరించనుంది. లగచర్ల ఘటనలో అరెస్టై సంగారెడ్డి జిల్లా జైల్లో ఉన్న వారిని బీజేపీ నేతలు పరామర్శించనున్నారు. బీజేపీ ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి ఇవాళ సంగారెడ్డి జిల్లా జైలుకు వెళ్లనున్నారు. లగచర్ల ఘటనలో అరెస్ట్ అయిన వారితో ములాఖత్ అవుతారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు లగచర్ల వెళ్లి అక్కడి పరిస్థితులు తెలుసుకోనున్నారు. కలెక్టర్పై దాడి ఘటనలో ప్రధాన నిందితుడు సురేష్ ఇంకా పరారీలో ఉన్నాడు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అనుచరుడైన సురేష్ కుట్రలో కీలకంగా వ్యవహరించాడని పోలీసులు నిర్ధారించారు. దాడి జరిగిన రోజు నుంచి అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అతని కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు పోలీసులు.